అందరికీ నమస్తేనుల్లా, welcome to saff seedha muchata. తెలంగాణ కాంగ్రెస్ లీడర్లు చేతగానొల్లా? congress పదవులకు పనికొచ్చేటోళ్ళు ఒక్కరు కూడా లేరా? తెలంగాణ కాంగ్రెస్ లీడర్లు ఒట్టి డమ్మీలేనా? పదవులన్నీ పరాయి రాష్ట్రాలకు ఇస్తుంటే గుడ్లప్పగిచ్చి చూసుకుంటా ఢిల్లీకి గులాంగిరి చేసుడే వీళ్ళ సమర్థతనా అన్న అనుమానాలు వస్తున్నాయట తెలంగాణ పబ్లిక్కు. ఎందుకంటే రాజస్థాన్ అయినను పిలిచి ఈడికెళ్ళి రాజ్యసభ ఎంపీని చేసిండ్రు. ఇప్పుడు యూత్ లీడర్లే లేనట్టు ఎన్ఎస్యుఐకి ఆంధ్ర అయినను తెచ్చి పెట్టిండ్రు. ఇక దీన్ని బట్టి తెలంగాణ కాంగ్రెస్లా వట్టి తాళ్ళు తప్ప మేలు రకం ఎవ్వరు లేరని అర్థమవుతుందని ఎక్కిరిస్తుండ్రు నెటిజన్లు. congress లీడర్లను చూస్తుంటే జాలనిపించబట్టింది కదా ఒక్కొక్కరికి. పదవులన్నీ పరాయి రాష్ట్రాలలో అందుకొని పోతుంటే గుడ్లు మిట్కరిచ్చి చూసుడు తప్ప ఇదేం అన్యాయమని అధినాయకత్వాన్ని ప్రశ్నించలేని వాళ్ళ గులాంగిరితో కూడిన బానిసత్వం చూస్తుంటే ఎంత దయనీయ పరిస్థితులు ఉన్నారనిపిస్తుంది. తెలంగాణలో లీడర్లే లేనట్టు మొన్న రాజస్థాన్లుండే అభిషేక్ మను సింఘ్వీని తెచ్చి ఈడికెళ్ళి ఎమ్మెల్యేల కోటాల రాజ్యసభ ఎంపీని చేసిండ్రు. ఢిల్లీకి కట్టు బానిసలము, మా పదవుల కోసం ఎంత గులాంగిరి అయినా చేస్తాము, మేము శీమునెత్తురు లేనోళ్ళము, అన్యాయం మీద ప్రశ్నించలేని అసమర్థులము, ఢిల్లోళ్ళు ఎట్లా చెప్తే అట్లా గంగిరెద్దులు లెక్క తలువు పెట్టోళ్ళమని వాళ్ళ కాళ్ళే చాటి చెప్పుకున్నారని నెటిజన్లంతా దుమ్మెత్తిపోస్తాండ్రు. కష్టం కార్యకర్తలది, సీట్లు మాత్రం పక్క రాష్ట్రాల లీడర్లై. kcr ఏలుబడులున్నప్పుడు కేంద్రం కేటాయించిన ఐఏఎస్ అధికారులకు కీలక శాఖలు అప్పచెప్తేనే ఎవని పాలై ఇందిరో తెలంగాణ అని పాటలు పాడిన మేధావులంతా ఇప్పుడు ఏ మురికి మోరీల నోర్లు పెట్టి కడుక్కుంటుర్రు. తెలంగాణ అని సరిగ్గా రాయరాని పరాయి రాష్ట్ర వృధా జంబూకానికి రాజకీయ అవకాశం ఇస్తే ఎట్లా పార్లమెంట్లో తెలంగాణ గురించి మస్తు గలమెత్తుతారిగా. తెలంగాణ గురించి అణువణువు తెలిసిన నాయకునిగా ఢిల్లీలో తెలంగాణ గురించే పోరాటం చేస్తాడిగా. గులాంగిరి చేసుకోన్రి, వాళ్ళ ఇండ్లకు పోయి బాత్రూమ్లు కూడా కడుగుండ్రి, ఎవలద్దన్నారు. కానీ తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఢిల్లీకి తాకట్టు మాత్రం పెట్టకుండ్రి. పోరాటాలు చేసి తెలంగాణ తెచ్చుకున్నదే పరాయోళ్ళ పెత్తనం మనకొద్దని. కానీ మీ చేతగానితనంతో పరాయి రాష్ట్ర పొల్లనే తెచ్చి తెలంగాణ నెత్తి మీద పెడుతున్నారు. ఇంతకంటే దిగజారుడుతనం ఇంకేదన్నా ఉంటుందా అని తెలంగాణ యూత్ ఫైర్ అవుతున్నది. తెలంగాణ ఎన్ఎస్యుఐ అధ్యక్ష పదవికి తెలంగాణలో ఒక్కరు కూడా దొరకలేదా? ఆంధ్రాలో పుట్టి పెరిగిన వెంకటస్వామి అంత సమర్థుడా? ktr 2 ఏళ్లు ఆంధ్రాలున్న కాలేజీలో చదువుకుంటే కేటీఆర్వి ఆంధ్ర మూలాలను తిట్టిన revanth reddy ఇప్పుడు ఆంధ్రోలను తెచ్చి పదవులు ఇస్తుంటే దాన్నేమనుడు? ఎన్ఎస్యుఐ కార్యకర్తలకు నెత్తురు మరుగుతలేదా? ఇంకా కూడా ఆంధ్రోళ్ళ పెత్తనం ఏందని ప్రశ్నించే దమ్ము ఒక్కరికి కూడా లేదా? గిదేనా తెలంగాణ ఆత్మగౌరవం అని అందరు తిట్టిపోస్తున్నా గోడగొట్టిన పిడిక లెక్కనే ఉంటుర్రా అంటే ఎంత బానిసత్వంలో మగ్గుతుర్రో అని congress వాళ్ళ మీద జాలి పడుతుర్రో వాళ్ళ గురించి తెలిసినోళ్ళు.